నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం మిషన్ 007 సినిమా టీజర్ ను విడుదల చేసిన మాజీ మంత్రివర్యులు గల్లా అరుణ కుమారి, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం కొండ్రాజు కాలువ గ్రామానికి చెందిన దొడ్ల భరత్ నూతన సినిమాకు హీరోగా శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని శనివారం మాజీ మంత్రివర్యులు, అమర్ రాజా బ్యాటరీ అధినేత దిగువ మఘాం గ్రామానికి చెందిన గల్లా అరుణ కుమారి చే రిలీజ్ను ప్రారంభించారు. ఇదే క్రమంలో మాజీ మంత్రివర్యులు గల్లా అరుణ కుమారి మాట్లాడుతూ, దొడ్ల భరత్ తనకు మేనమామ కొడుకు అవుతారని, తన తొలి సినిమాతో ప్రజలకు ఆకర్షితుడై రాబోయే రోజుల్లో మరెన్నో సినిమాలను చేసి తాను ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె కోరారు.
భరత్ హీరోగా తెరకెక్కించిన సినిమా 007 మిషన్ 007. ఇది అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాలని, మన ప్రాంతంలో పుట్టి పెరిగి ఒక సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టినటువంటి మన భరత్ సినిమా ఇండస్ట్రీలో గొప్ప స్థాయికి ఎదగాలని నేను మనసారా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన దేశభక్తితో దేశం కోసం మనం ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి భరత్ ఈ సినిమా ద్వారా ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో తీసినట్టుగా నాకు అర్థమవుతోంది. మిషన్ 007 ఏదో కమర్షియల్ ఎలిమెంట్స్ కాకుండా దేశభక్తి, అట్లాగే యువత ఏ రకంగా మన జాతి కోసం మన దేశం కోసం ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఈ సినిమా మొత్తం కూడా కథ నడిచినట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సినిమాను ఆదరించి, భరత్ను ఆదరించి మనం ఆయన దీవించాలి. మన ప్రాంతవాసి, మీకు అందరికీ తెలుసు, చిత్తూరు నాగయ్య తర్వాత చిత్తూరు జిల్లా నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళినటువంటి వాళ్ళు చాలా తక్కువ. దాదాపుగా 45 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ప్రాంతం నుంచి ఒకడు వచ్చాడు హీరోగా. ఈ మధ్యకాలంలో సప్తగిరి ప్రసాద్ కూడా వచ్చాడు. ఆ తర్వాత జయదేవ్ అన్న వాళ్ళ అబ్బాయి అశోక్ గారు రావడం జరిగింది గల్లా కుటుంబం నుంచి. మళ్ళీ ఇప్పుడు దొడ్ల కుటుంబం నుంచి భరత్ మన చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి ఇక్కడికి వచ్చే లోపల చిత్తూరు జిల్లా నుంచి కూడా ఒక సముచితమైనటువంటి ప్రాధాన్యత ప్రయారిటీ ఉండే విధంగా మన వాళ్ళందరూ కూడా కలిసి సినిమా ఇండస్ట్రీలో ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే భరత్కి ఆల్ the best చెప్తున్నాను. I wishing you all the very best.
మిషన్ 007 April 3వ వారంలో రిలీజ్ కానుంది. నిన్న దొడ్ల భరత్ అనే అతను నన్ను వచ్చి కలవడం జరిగింది. మేడం, మీతో ఒక ఫోటో తీసుకుంటాము, మేము ఒక చిన్న మూవీ పాకిస్తాన్కి ఇండియాకు జరిగినటువంటి వార్ గురించి తీసాము అని చెప్పి చెప్పడం జరిగింది. నేను నిన్న ఏదో పని మీద ఉండి రేపు పొద్దున్న రా నాయనా అని చెప్పాను. కానీ మీరు ఇంతమంది ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వస్తారని నాకు తెలియదు. అదిగాక ఈ మూవీ కూడా నేను చూడలేదు, ఊరికే జస్ట్ ఇప్పుడే ట్రయల్ చూపించారు. కానీ ఒక సంతోషం ఏంటంటే, సంతోషకరమైన విషయం, ఈ మూవీకి సంబంధించి డైరెక్టర్ కావచ్చు, మన ప్రొడ్యూసర్ కావచ్చు, హీరో కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. డైరెక్టర్ వచ్చి మోహన్ కాంత్ అని చిత్తూరు నివాసి. ఈ దొడ్ల భరత్ వచ్చి మా అమ్మమ్మ గారి ఊరు కొండ్రాజు కాలువ, చిత్తూరు జిల్లాలో దిగుమాగం పక్కన. ఒక విధంగా నాకు రిలేటివ్ కూడా, మేనమామ మనవడు అవుతాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యువ హీరో ఇంకా పై పైకి రావాలని, అభివృద్ధి చెందాలని, ఆయన చేసినటువంటి చిన్న ప్రయోగమే చాలా పెద్ద సక్సెస్ ఇవ్వాలని చెప్పనేసి కోరుకుంటూ వీళ్ళందరికీ కూడా నా ఆశీర్వాదాలు. మీరందరూ కూడా తప్పకుండా చూడండి. ఇలాంటి యువ హీరోలు, యువ ప్రొడ్యూసర్సు మన ప్రాంతవాసి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఆదరించడం ఎంతైనా సబబు. కాబట్టి అందరూ కూడా చూసి వాళ్ళందరినీ ఆశీర్వదించాలని చెప్పనేసి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
అమ్మగారు అరుణమ్మ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. అండ్ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. మూవీ వచ్చేసి యాంటీ టెర్రరిజం మీద చేసాము. ఇది ఎక్కువ షూట్ అనేది భోపాల్లో అయింది. ఇంకొంత పార్ట్ అనేది రాజమండ్రి ఫారెస్ట్లో చేసామండి. అండ్ మోర్ ఓవర్ నాది చిత్తూరే చిన్నప్పటి నుంచి. మా ఫాదర్ వాళ్ళది చెప్పాలంటే కొండ్రాస్ కాలువలో ఉండేవాళ్ళు. నాది ఇది ఫస్ట్ మూవీ అండి. సో మీ మీ అంటే మీరు అందరు సపోర్ట్ కావాలని నేను ఎంతో చూస్తున్నాను. అండ్ నాకు ఇంత సపోర్ట్ చేస్తారని చెప్పి, అమ్మగారు నాకు ఇంత చేస్తారని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు.
యాక్చువల్లీ అమ్మగారిని కలవడానికి ఆల్మోస్ట్ ఒక్కడనే హైదరాబాద్ నుంచి వచ్చాను. మా డైరెక్టర్ ఇంకా ప్రొడ్యూసర్ రావాల్సిందే, వాళ్ళు కొంచెం ఇట్లా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు రాలేకపోయారండి. సో ఏప్రిల్ 3rd వీక్న మూవీ మీ అందరి ముందుకి వస్తుందండి. ఇది మీరు అందరూ థియేటర్స్లో చూడాలని నేను కోరుకుంటున్నాను. సినిమా అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి. ఇంకోటి ఏంటంటే ఇది ఆర్మీ మూవీ అవ్వటం వల్ల నేను ఇది చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో నా ఫస్ట్ మూవీ ఒక దేశభక్తికి సంబంధించిన మూవీ కావాలని ఇట్లా కోరుకున్నాను కాబట్టి ఈ సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. మైట్ బి ఇప్పుడు నేను బిగినింగ్ స్టేజ్లో ఉండొచ్చు, కానీ మైట్ బి ఒక 1 or 2 ఇయర్స్లో నేను కూడా ఒక మంచి ప్లేస్కి వెళ్ళాక మళ్ళీ అమ్మగారి దీవెనలు తీసుకుంటాను. ఆ సినిమా చేయాలని యాక్చువల్లీ ఇది మా ఇంట్లో మా బ్రదర్ కానీ లేదు మా తాతగారు కానీ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. వాళ్ళని చూస్తూ పెరిగాను కాబట్టి ఈ ఇట్లా మూవీ చేయాలి, అది ఒక ఆర్మీ బ్యాక్డ్రాప్ మూవీ చేయాలని నేను స్ఫూర్తిగా తీసుకొని చేయటం జరిగింది. దీనికి మా డైరెక్టర్ మోహన్ కాంత్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు యాక్టింగ్ పరంగా చెప్పాలంటే.
హీరోయిన్ వాళ్ళు.
ఇది మూవీ ఎక్కువ భోపాల్లో చేయటం వల్ల హీరోయిన్ కూడా భోపాల్ అమ్మాయినే తీసుకోవడం ఇట్లా జరిగింది. వాళ్ళే ఉన్నారు, భోపాల్ వాళ్ళే ఉన్నారు. కానీ నెక్స్ట్ మూవీ ఏదైతే ఉందో దానికి మన చిత్తూరు వాళ్ళని తీసుకొని చేయాలని చూస్తున్నామండి. వస్తుందండి, తెలుగు, హిందీ, తమిళ్, మలయాళంలో వస్తుంది.
అయినా కానీ మొట్టమొదటి సినిమా తీసేటప్పుడు చాలా వినూత్నమైనటువంటి ప్రయోగం చేస్తున్నాడు. దీని గురించి నాకు పూర్తి డీటెయిల్స్ తెలియదు, తెలిసినంత వరకే నేను మాట్లాడాను. కానీ ఇప్పుడు అబ్బాయి చెప్పేది చూస్తా ఉంటే అతనికి చాలా ఆలోచనలు ఉన్నట్టుంది. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇప్పుడు మరీ టీవీలలో అదంతా చూస్తూ ఉంటే సీరియల్స్లో లేడీ విలన్స్ని పెట్టి చావగొడుతున్నారు. అట్లా కాకుండా ఇటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే యూత్ని ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగిందంటే కొంచెం మంచి మూవీలు సమాజంలోకి తీసుకొచ్చి బాగు చేసేదానికి బాగుంటుంది.
ఏం లేదు. ఓకే.
కాదు, మీరు ఏమైనా క్వశ్చన్ అడుగుతారా? అందరికీ నా నమస్కారం అండి. మూవీ నేమ్ వచ్చేసి మిషన్ 007. ఇది ఇండియా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన మూవీ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ మా ఫాదర్ వాళ్ళ ఊరు వచ్చేసి కొండ్రాజ్ కాలువ. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగాను. ఈ మూవీ అనేది ట్రైలర్ ఇంకా పోస్టర్ లాంచ్ అనేది గల్లా అరుణ కుమారి గారితో నేను చేయడం జరిగిందండి. ఆవిడ మాకు చుట్టాలు అవుతారు. ఆవిడ చెప్పాలంటే ఇంత సపోర్ట్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డైరెక్టర్ వచ్చేసి ఆయనది కూడా సో చిత్తూరు వాసే. అండ్ డిఓపి వచ్చేసి కిరణ్ దాసరి అండి, ఆయనది చిత్తూరే. సో మేమందరం ఇక్కడ వాళ్ళం కాబట్టి ఇక్కడ ప్రెస్ కానీ లేదు ఇక్కడ చెప్పాలంటే మన మూవీని థర్డ్ వీక్లో ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుందండి. చిత్తూరులో థియేటర్స్లో అన్నింటిలో వస్తుంది థర్డ్ వీక్, ఏప్రిల్ థర్డ్ వీక్లో. దానికి మీరందరూ సపోర్ట్ చేయాలని మేము ఎంతో వెయిట్ చేస్తున్నాము. సో మీ ఆశీర్వాదాలు మాకు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.